నమస్కారం స్వామి, నా పేరు సతీష్ అండి. ఆధ్యాత్మిక అక్షయామృతం సంస్థ నుండి వచ్చానండి. నేను ప్రతి ఒక్కరు కూడా A three ధ్యాన సాధన అనే పద్ధతిని నేర్పిస్తానండి. ఎన్ని రోజుల నుంచో నేను కూడా కర్నూలులోనే ఉంటాను. ఎన్ని రోజుల నుంచో ఈ గుడి యొక్క ప్రత్యేకత, మీ గురించి, మీ పరిచయము, ఈ స్థల పురాణం A three ధ్యాన సాధన ఛానల్లో నేను అప్లోడ్ చేయడానికి మిమ్మల్ని ఎన్ని రోజుల నుంచో రిక్వెస్ట్ చేసుకుంటుంటే మీరు ఈరోజు మాకు అవకాశం ఇచ్చారండి. మీరు దయచేసి మీ పేరు, ఈ స్థల పురాణం, ఈ యొక్క గుడి యొక్క ప్రత్యేకత తెలియజేయమని మిమ్మల్ని కోరుకుంటున్నాను. నమస్కారం స్వామి.
నమస్కారం అండి. నా పేరు రాఘవేంద్ర. మాది వచ్చేసి కర్నూలు ప్రాంతమే. నేను కూడా కర్నూలు నివాసిని. తర్వాత వచ్చేసి ఈ యొక్క ఆలయం యొక్క ప్రశస్తి ఏంటి అంటే, ఇక్కడ ఉండేటటువంటి ఈ యొక్క స్వామి యొక్క దేవాలయం, ఈ దేవాలయం ఏదైతే ఉందో ఈ దేవాలయము అగస్త్య మహాముని ప్రతిష్ఠ చేసినటువంటి దేవాలయం. ఇది తుంగభద్రా నదీ తీరాన కర్నూలు నగరంలో చాలా అతి పురాతనమైనటువంటి దేవాలయం, చాలా పురాతనమైనటువంటిది. ఈ దేవాలయంలో ఉండేటటువంటి దేవతామూర్తులు వచ్చేసి గణపతి, భైరవుడు, ఆంజనేయ స్వామి, నాగమయ్య, అమ్మవారు, తర్వాత వచ్చేసి పరమేశ్వరుడు. ప్రధానమైనటువంటి దేవాలయం ఇది శివాలయం. అదేవిధంగా ఈ దేవాలయంలో ఉండేటటువంటి గణపతి యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, ఈ గణపతి డుండి గణపతి. సాధారణంగా గణపతికి అభయహస్తం ఉంటుంది, కానీ ఇక్కడ ఉండేటటువంటి యొక్క డుండి గణపతి ఎవరైతే ఉన్నారో ఆ డుండి గణపతికి అభయహస్తం ఉండదు. తన యొక్క కుడి చేతిని తన యొక్క కుడి కాలి యొక్క చే మోకాలు పైన పెట్టుకొని ఉన్నటువంటి స్వరూపం ఆ యొక్క గణపతి స్వరూపం. అటువంటి గణపతి ఈ దేవాలయంలో ఈశాన్య దిక్కులో గణపతి ఉండడం ఒక ప్రత్యేకంగానే చెప్పుకోవాలి. సాధారణంగా గణపతి ఎక్కడ ఈశాన్యంలో ఉండడు, కానీ గణపతి మనకు ఈశాన్యంలో ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి గణపతి యొక్క ప్రత్యేకత ఏమంటే, ఇక్కడ ఉన్నటువంటి గణపతిని ఏదైనా మనం కోరుకొని పదకొండు ప్రదక్షిణలు కానీ ఇరవై ఒక్క ప్రదక్షిణలు కనుక చేసినట్లయితే ఆ గణపతి మన యొక్క కోరికల్ని సర్వాభిష్టాల్ని నెరవేరుస్తాడు. అంత మహత్యం కలిగినటువంటిది ఈ దేవాలయంలో ఉన్నటువంటి గణపతి యొక్క ప్రత్యేకత. తర్వాత ఇక రెండవ స్వామి వచ్చేసి భైరవుడు. ఇక్కడ ఉన్నటువంటి భైరవుడు వచ్చేసి విజయ భైరవుడు అని పిలుస్తారు. భైరవ స్వరూపాలలో అనేకమైనటువంటి భైరవ స్వరూపాలు చాలా ఉన్నాయి. వాటిల్లో ప్రధానంగా అందరూ చెప్పుకునేటటువంటిది అష్టభైరవులుగా, వటుక భైరవుడిగా, స్వర్ణాకర్షణ భైరవుడిగా చెప్పుకుంటారు. కానీ విజయ భైరవుడు అనేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి భైరవ స్వరూపం ఉన్నది. ఆ భైరవుడు ఈ దేవాలయంలో ప్రతిష్ఠింపబడడం ఒక గొప్ప సదవకాశం, గొప్ప అదృష్టంగానే దీన్ని భావించాలి. అదేవిధంగా ఇంకొక ప్రత్యేకత ఏమి అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో ఉన్నటువంటి చాలా అనేకమైనటువంటి శివాలయాలలో ఎక్కడా కాలభైరవుడు లేకపోవడం, కేవలం ఈ దేవాలయంలో మాత్రమే ఈ కాలభైరవ స్వామి విజయ భైరవ రూపంతో ఉండడం అనేటటువంటిది ఒక ప్రత్యేకంగానే చెప్పుకోవాలి. అంత గొప్పదైనటువంటి స్వామి. ఎందుకంటే శివాలయంలో ఖచ్చితంగా భైరవుడు అనేటటువంటి వాడు ఖచ్చితంగా ఉంటాడు, ఉండి తీరాలని శైవాగమం ప్రకారం చెప్పబడుతుంది. కాబట్టి అటువంటి ఈ యొక్క భైరవుడు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్నటువంటి స్వామి విజయ భైరవుడిగా చెప్పబడతాడు. అటువంటి ఈ యొక్క విజయ భైరవుడి చేత మనకు సంపూర్ణమైనటువంటి రక్షణ, శత్రుబాధలు, గ్రహదోషాలు ఇలాంటివి తొలగిపోవాలి అంటే ఈ భైరవుణ్ణి మనం ఆరాధిస్తే ఇటువంటి బాధలు అటువంటివన్నీ తొలగిపోతాయి. అందులో ఈ యొక్క భైరవుడి యొక్క ప్రత్యేకత ఏమిటంటే సాధారణంగా అన్ని మనం చూసేటటువంటి భైరవ స్వరూపాలలో ఎక్కడ బ్రహ్మకపాలాన్ని ధరించి ఉండడు భైరవుడు. కానీ ఇక్కడున్నటువంటి ఈ యొక్క విజయ భైరవ స్వరూపంలో బ్రహ్మకపాలాన్ని తాను ధరించి దిగంబర మూర్తి అయి ఉండడం ఈ యొక్క భైరవ స్వామి వారి యొక్క విగ్రహంలో మనం కాస్త గమనించవచ్చు. అందుకు ఈ యొక్క భైరవుణ్ణి ఆరాధన చేయడం చేత మనకున్నటువంటి దుష్టగ్రహ బాధలు కానీ, ప్రయోగ బాధలు కానీ, శత్రు బాధలు కానీ, గ్రహ దోషాలు కానీ తొలగిపోతాయి. అటువంటి సంపూర్ణమైనటువంటి రక్షణను ప్రసాదించేటటువంటి స్వామి మనకు భైరవుడు. ఇక తర్వాత వచ్చేసి దేవాలయంలో ఉన్నటువంటి మూడవ స్వామి వారు వచ్చేసి ఆంజనేయ స్వామి. సాధారణంగా ఆంజనేయ స్వామి ఉత్తరములో ఉండి దక్షిణాన్ని చూస్తూ ఉంటాడు. సాధారణంగా మనం చూసేటటువంటి అన్ని ఆంజనేయ స్వామి దేవాలయాలలో స్వామి ఉత్తరంలో ఉండి దక్షిణాన్ని చూస్తూ ఉంటాడు. కానీ ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి యొక్క ప్రత్యేకత ఏమి అంటే స్వామివారు పడమరలో ఉండి ఉత్తరాన్ని చూస్తున్నటువంటి స్వరూపంగా ఉంటాడు స్వామి. స్వామివారి యొక్క పాదాల దగ్గర ఒక రాక్షసుడిని తొక్కుతూ ఉన్న విధంగా ఉంటాడు. ఈ యొక్క ఆంజనేయ స్వామి ఉత్తరాన్ని చూస్తూ ఉండడం ఈ దేవాలయంలో అదొక ప్రత్యేకత. ఈ దేవాలయానికి క్షేత్రపాలకుడు భైరవుడైతే అభయంకరుడు అనేటటువంటి పేరుతో ఆంజనేయ స్వామి ఇక్కడ వెలుగొందుతున్నాడు. ఇక్కడ ఆంజనేయ స్వామి ఆరాధన చేసినట్లయితే సమస్తమైనటువంటి శనిగ్రహ దోషాలు, శని సంబంధమైనటువంటి గ్రహదోషాలు, బాధలు ఏవైనా ఉంటే తొలగిపోయి భూత ప్రేత పిశాచ బాధలు కూడా ఏవైనా ఉంటే వాటిని తొలగించే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి అంతా ప్రత్యక్షంగా వారి యొక్క భక్తులకు ఆరాధించినటువంటి వారికి ప్రత్యేకమైనటువంటి నిదర్శనాన్ని కలగజేస్తాడు. తర్వాత మనకి ఈ యొక్క దేవాలయంలో ఉన్నటువంటి మరొక స్వామి వారు వచ్చేసి నాగరాజస్వామి. సాధారణంగా మనం నాగరాజస్వామి అంటే ఐదు శిరస్సులు కలిగిన విధంగానే రూపం చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి స్వామి వచ్చేసి మూడు శిరస్సులతో ఉండడం అనేటటువంటిది ఒక ప్రత్యేకంగానే చెప్పుకోవాలి. ఆ స్వామి చాలా మహిమను చూపిస్తూ చాలా ఎందరికో వచ్చినటువంటి వారికి, దర్శించినటువంటి వారికి, దర్శనం చేసుకున్నటువంటి వారికి, ఆరాధించినటువంటి వారికి వారికి ఉన్నటువంటి బాధలను, ఇబ్బందులను తొలగించే విధంగా ప్రత్యేకంగా స్వామివారి యొక్క ఆరాధనతో సర్పదోషాలు, నాగదోషాలు, అదేవిధంగా చర్మదోష చర్మ వ్యాధులు ఏవైతే ఉంటాయో అటువంటి వాటన్నిటినీ తొలగించే విధంగా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని స్వామివారు ప్రత్యక్షంగా ఇక్కడ చూపిస్తూ ఉన్నారు. తర్వాత మనకి ఈ దేవాలయంలో ఉండేటటువంటి ప్రధానంగా ప్రధానమైనటువంటి దేవతామూర్తుల్లో ఇంకొక వారు వచ్చేసి అమ్మవారు. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు వచ్చేసి అన్నపూర్ణాదేవి. మనం సాధారణంగా అన్నపూర్ణ అంటే మనం కాశీనగరము, కాశీక్షేత్రమే మనకు బాగా గుర్తుకుంటుంది. కానీ ఇక్కడ అన్నపూర్ణాదేవి చతుర్భుజాలతో ఉంటుంది. సాధారణంగా మనం చూసే అన్నపూర్ణాదేవి రెండు చేతులతో ఉంటే ఇక్కడ ఉన్నటువంటి అన్నపూర్ణేశ్వరి అమ్మవారు మాత్రం చతుర్భుజాలతో ఉంటుంది. త్రిశూల, నాగపాశ, ఖడ్గ పాత్రను ధరించి అమ్మవారు దర్శనమిస్తుంది. ఇక్కడ అమ్మవారుని ఆరాధించినట్లయితే అటువంటి వారికి జీవితంలో అన్నపానాదులకు లోటుండదని, అదేవిధంగా స్త్రీలకు సర్వ సౌభాగ్యాన్ని, సుమంగళిత్వాన్ని ప్రసాదించే విధంగా అమ్మవారు కూడా ఈ దేవాలయంలో వెలుగొందడం ఒక గొప్ప అవకాశం ఉంది. ఆ విధంగా ఇంకా సాధారణంగా ఇంకా ప్రధానమైనటువంటి దేవతామూర్తి వచ్చేసి కాశీ విశ్వేశ్వర స్వామి అని ఇక్కడ పరమేశ్వరుడు ప్రత్యేకంగా ఉండడం ఒక ప్రత్యేకత ఉంటుంది. సాధారణంగా ఈ శివలింగంలో ఉండేటటువంటి మూడు ప్రత్యేకతల్ని మీకు తెలియజేస్తాను. ఆ మూడు యొక్క ప్రత్యేకతలు ఏమిటంటే, స్వామివారి యొక్క లింగం మీద బ్రహ్మసూత్రం ఉంటుంది. బ్రహ్మసూత్రం ఉంటుంది. శివలింగానికి ఇటువైపున బ్రహ్మసూత్రం, ఎదురుగా చూస్తే మనకు బ్రహ్మసూత్రం కనిపిస్తుంది. అదేవిధంగా కింద ఉన్నటువంటి ఈ యొక్క పానవట్టాన్ని మనం గమనిస్తే మకరము యొక్క ఆకారము, ఈ కింది పీఠం ఏదైతే ఉందో ఆ కింది పీఠము పెదవిగా, పై యొక్క భాగము ఏదైతే ఉందో ఆ పై భాగము పై యొక్క పెదవిగా, కన్నుగా, నోరుగా కనిపిస్తుంది. ఇక సాధారణంగా ఇంకా ప్రత్యేకత ఏముంటుంది అంటే ఈ స్వామివారి పైన శివలింగం పైన శ్రీచక్ర మహాయంత్రం ఉంటుంది. సాధారణంగా శ్రీచక్ర మహాయంత్రం ఉన్నటువంటి శివలింగాలు చాలా అరుదుగానే చెప్తాం. అలాంటి శ్రీచక్ర శివలింగాన్ని ఇప్పుడు మనం ఇక్కడ దర్శించుకుంటున్నాం. దీన్ని శ్రీచక్ర ప్రస్తార భేదాలలో శివలింగ ప్రస్తారం అని పిలుస్తారు. అదేవిధంగా ఈ శివలింగం పైన శ్రీచక్రం ఉన్నటువంటి లింగము ఇంకా ఎక్కడైనా ఉన్నదా అంటే కాశీ దగ్గర అన్నపూర్ణేశ్వరి ఆలయం ఉంది కాశీలో మనకు. అక్కడ అమ్మవారి యొక్క గర్భాలయం దాటి వస్తే చిన్నగా ఒక గుంత ఉంటుంది. ఆ గుంతలో శ్రీచక్ర శివలింగం ఉందని భాస్కర్ రాయలు అనేటటువంటి లలితాదేవి యొక్క మంత్రసిద్ధుడు, అదేవిధంగా లలితా సహస్రనామానికి భాష్యం రాసినటువంటి ఆయన ఆయన ప్రతిష్ఠ చేశాడు. అక్కడ మనం రెండవసారి ఆ లింగాన్ని దర్శించుకోవచ్చు. తర్వాత ఇక్కడున్నటువంటి శివలింగం పైన శ్రీచక్రం అలా కలిగి ఉండడం ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే కాదు, అలాంటి లింగాలే చాలా అరుదని చెప్పుకోవాలి. అటువంటి లింగాలలో మనకి ఇక్కడ ఉన్నటువంటి లింగము శ్రీచక్ర శివలింగము. ఈయనను శ్రీ యంత్రేశ్వర స్వామి అని, శ్రీ చక్రేశ్వర స్వామి అని పిలుస్తారు సాధారణంగా. అయితే ఈ లింగాన్ని ప్రతిష్ఠ చేసినటువంటిది అగస్త్య మహాముని. ఈ శివలింగాన్ని ప్రతిష్ఠ చేసినటువంటి వారు వచ్చేసి అగస్త్య మహాముని. అదేవిధంగా ఇంకొక ప్రత్యేకమైనటువంటి విధానం ఏమి అంటే, ఇక్కడ తుంగభద్రా నది తీరాన వ్యాస భగవానుడు వచ్చి తాను తపస్సు చేసుకొని ఆరాధన చేసుకుని ఆంజనేయ స్వామి విగ్రహం ఉండింది ఒకప్పుడు. ఇప్పుడు కాలక్రమేణా ఆ విగ్రహం కాలగర్భంలో కలిసిపోయి నదిలో కొట్టుకుపోయింది తప్ప, ఆ విగ్రహాన్ని దగ్గరికి వచ్చి ఆంజనేయ స్వామిని వ్యాసరాయల వారు ఆరాధించి ఆ దేవ అక్కడి నుండి వచ్చి ఈ దేవాలయంలోకి వచ్చి ఈ దేవాలయంలో తన కమండలంతో నీరు తీసుకువచ్చి అభిషేకం చేశాడు ఈ శివలింగానికి. వ్యాస భగవానుడంతటి వాడు కూడా ఆరాధన చేసినటువంటి అంత గొప్ప ఉత్కృష్టమైనటువంటి శివలింగము. శివాలయంలో మనం దర్శనం చేసుకుంటే ఈ స్వామివారి యొక్క దర్శనము, స్వామివారి యొక్క ఆరాధన చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అదేవిధంగా స్వామివారికి మాస శివరాత్రి, మహాశివరాత్రి ఇలాంటి ప్రత్యేకమైనటువంటి పర్వదినాలలో చాలామంది జనం వస్తారు. అదేవిధంగా చాలా విశేషంగా అభిషేకాలు జరుగుతాయి. అదేవిధంగా శివరాత్రి రోజున భక్తులకు స్వయంగా వారి చేతితో నీళ్లు పోసుకునేటటువంటి ఒక గొప్ప అవకాశాన్ని, సదవకాశాన్ని కూడా ఈ దేవాలయంలో కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ దేవాలయం చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ దేవాలయం ఇది బురద మట్టితో కట్టినటువంటి దేవాలయం. వరదలు వచ్చాయి రెండు వేల తొమ్మిదిలో కర్నూలుకి వరదలు వచ్చినప్పుడు ఈ దేవాలయం కంప్లీట్గా పూర్తయిపోయింది, మునిగిపోయి పూర్తిగా మునిగిపోయింది. కానీ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పోల్స్ అలాంటివన్నీ మొత్తం చుట్టుపక్కల పడిపోయి అసలు కరెంటే లేదు. కానీ గర్భాలయంలో లైట్ వెలుగుతూనే ఉంది. కరెంటు లేదు కానీ గర్భాలయంలో లైటు వెలుగుతూ ఉంది. ఇది ప్రత్యక్షంగా చూసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. స్వామి ఆ మొత్తం ఇదైపోయేంత వరకు స్వామివారు గర్భాలయంలో బురదలోనే ఉన్నారు. అదంతా క్లీన్ చేసిన తర్వాత మొత్తం తీసి ఒక దీపం తీసుకొచ్చి ఒక దీపం వెలిగించారు. దీపం వెలిగించేదాకా లైట్ ఉంది. దీపం ఎప్పుడైతే వెలిగించారో అప్పుడు లైట్ ఆఫ్ అయిపోయింది. అంతవరకు ఆ లోపల స్వామివారి దగ్గర కరెంటు లేకపోయినా లైటు వెలిగింది. ఇది ఒక ప్రత్యేకత, అంటే స్వామివారి ఇక్కడ నేను ఉన్నాను అనడానికి ఒక ప్రత్యేక నిదర్శనం. తర్వాత మనకి ఇక్కడ వచ్చేసి శివునికి ఎదురుగా ఇక్కడ నందీశ్వరుడు ఉంటాడు. ఈ నందీశ్వరుడి యొక్క ప్రత్యేకత ఏమంటే, ఈ నందీశ్వరుని ఎవరైనా ఆనుకొని, అంటే ఒకప్పుడు ఈ దేవాలయం పాతగా ఉన్నప్పుడు, చిన్నగా ఉన్నప్పుడు, ఈ దేవాలయంలో పడుకున్నప్పుడు పొరపాటులో అనుకోని కారణాల వల్ల గనక కాలు తగిలితే ఆ నంది మనల్ని నిజంగా ఎద్దు గిట్టెతో కొడితే ఎలా నొప్పి తీస్తుందో అలా నంది కొట్టినట్టుగా ఒక దెబ్బ తగలడము, దానివల్ల చలిజ్వరం వచ్చి భయపడి ఇది చేసినటివి కూడా ఈ దేవాలయాలలో ఉన్నాయి. అందుకే నంది దగ్గర ఎవరు పడుకోరు. ఇప్పటికీ దేవాలయంలో నంది దగ్గర ఎవరు పడుకోరు, పక్కకు పడుకుంటారు తప్ప నంది దగ్గర పడుకోరు. నంది కూడా అంత ప్రత్యక్షమైనటువంటి నిదర్శనాన్ని మనకు చూయించడం అనేటటువంటిది ఈ దేవాలయంలో మనకు ఒక ప్రత్యేకత. ఇలాంటి ఇంత పురాతనమైనటువంటి దేవాలయం, చాలా పురాతనమైనటువంటి దేవాలయం, అందులో బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగము, శ్రీచక్ర యంత్రం కలిగినటువంటి శివలింగము, పానవట్టము మకరము ఆకారంలో ఉండడము, అదేవిధంగా గణపతి, భైరవుడు, ఆంజనేయ స్వామి, అదేవిధంగా నాగమయ్య అమ్మవారు, పరమేశ్వరుడు ఉన్నటువంటి గొప్ప దేవాలయం. ఇంత పురాతనమైనటువంటి దేవాలయం మన కర్నూలు ప్రాంతంలో ఉండడం, అది అగస్త్య మహాముని ప్రతిష్ఠ చేయడం అనేటటువంటిది కర్నూలు ప్రజలందరికీ ఎంతో గొప్ప అవకాశాన్ని వారు కలిగించారు. ఆ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని, అదేవిధంగా స్వామివారిని దర్శనం చేసుకొని ఆరాధన చేసుకొని ఎన్నో సత్ఫలితాలను, ఎన్నో సర్వశుభాలను పొందాలని ఆ స్వామిని అమ్మవారిని కోరుకుంటున్నాను.